అందరికీ నమస్కారం అండి. వీడియోని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళే ప్రపంచంలో కల్లా అత్యంత ధనవంతులు అయ్యే రాసులు. 2025 నుండి 2050 వరకు వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది, కోటీశ్వర్లు అవుతారు. ఈ 2025 నుంచి 2050 వరకు ఈ రాసులకి మాత్రమే ధనవంతులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్లకు పట్టబోయే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. భాగ్యవంతులు మరియు కోటీశ్వర్లు అవుతారు. ఈ రాసుల వారికి 2025 నుంచి 2050 వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనలాభాలను, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు. దీని కారణంగా ఈ రాసుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. వీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు. కాబట్టి ఈ రాసుల వారు ఎవరు ఈ శనిదేవుని కృపా కటాక్షాలు 2025 నుంచి 2050 వరకు ఉండేటువంటి సమయంలో వీరి అదృష్టాన్ని అంబరాన్ని ఏ విధంగా తాకబోతోంది? ఆ శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రాసుల వారి జాతకం వెలిగిపోతుంది. వీరు చేస్తున్న అన్ని పనులకు ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తి అవుతాయి. ఎవరు ఊహించని విజయాలు పొందుతారు. ఇంకా వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. వారి జాతకమే మారిపోతుంది. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ముక్కోటి దేవతల్లో ఈ శనిదేవుడు ఒక్కడు. ఇంకా ఈ శనిదేవుడు సూర్యుడి పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుణ్ణి కొలుస్తారు. అలాగే శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటారు. అలాగే కర్మఫల ప్రదాత అని పిలుస్తూ ఉంటారు. ఈ శనిదేవుడు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే ఏలిమనాటి శని, అష్టమ శని మరియు అర్ధ అష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టిందని, ఇంకా ఎన్నో బాధలు కలిగిస్తాడని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మఫల ప్రదాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయం ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు ఎవరి మీద అయితే ఉంటాయో వారికి ఎలాంటి కష్టాలు, బాధలు ఉండవు. ఇంకా ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లకు నష్టం కలగ చేస్తారో వారిని శనిదేవుడు దండిస్తూ ఉంటాడు.
వారిని పట్టి పీడిస్తూ ఉంటాడు. అలాంటి శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు 12 రాసులలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు కలగబోతున్నాయి. దీని కారణంగా ఈ జాతకులకు 2025 నుంచి 2050 వరకు ఉండే సమయంలో ఎంతో మంచి మేలు చేసే సమయం. ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. ఈ రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలు, దుఃఖాలు అన్నీ తొలగిపోతాయి. మరి ఆ అదృష్టవంతులు ఆ రాసులు ఎవరో ఇప్పుడు చూద్దాము. ఒకటి కన్యరాశి. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటేశ్వర్లు కాబోతున్నారు. రెండోది వృషభ రాశి. ఈ రాశి వారికి చాలా శుభదాయకంగా ఉండబోతుంది. మూడవది తులారాశి. ఈ రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో చాలా విశేషమైన ఫలితాలు రాబోతున్నాయి. నాలుగవది కుంభరాశి. ఈ కుంభరాశి వారికి మధ్యలో ఆగిపోయిన పనులు కూడా పూర్తి అయ్యే మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఈ రాశుల వారికి 2025 నుంచి 2050 వరకు కూడా అన్ని శుభ ఫలితాలే అన్నమాట. వీరు ఏ పని చేసినా విజయంతో ముందుకు వెళ్తుంది. ఏది అనుకుంటే అది జరిగిపోతుంది. అన్నిటిలోనూ మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగం, వృత్తి, వ్యాపారం అన్నిటిలో కూడా వీరు అనుకున్నదే జరుగుతుంది. కాబట్టి ఈ రాసుల వారికి 2025 నుంచి 2050 వరకు కూడా చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయని చెప్పవచ్చు.